ఓ నేను ఇప్పుడు చల్లే పిల్లవాళ్ళకి అరే నువ్వు కూర్చోవయ్యా లేచి నుంచు ఇంట్లో అంత బాగున్నారా బాగున్నారు మావయ్య పిల్ల తరపు నుంచి నిచ్చి తర్వాత స్పెషల్ గా చేయాలని ఏముంది అయ్యా స్పెషల్ గా పిల్లల్ని పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్ కొత్త కొడుకు రాజకీయాలు ఎలా ఉన్నాయి బాగున్నాయి ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా చెప్పలేదండి అడమోంటి ఇంకా ఏదో చెప్తా ఉంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ నువ్వు ఇచ్చి దాతోండదు చూడాలా నువ్వు వెళ్ళి చూడు నిన్నే చూసాను నా బావుంది నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రెస్ వెళ్ళి చూడు అడ్రస్ చూసింది రాజకీయాల్లో కళద్దురా అంటే వెళ్లావు ఉన్నమతికి కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది ఆహా అలాగే అలాగే నచ్చు వెళ్ళి డ్రెస్ చూస్తాను అలాగే మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడే కూర్చోబయా ఎన్ని సార్ లేస్తావు ఒకసారి లేవడానికి అందరూ విడుతుంటే

కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవిష్పడతారు ఆడదంటే అనుకుగా ఉండాలి తొందరపడకూడదు ఉండాలి సంస్కారం పోకూడదు అధికారం ఉండాలి అహంకారం ఉండకూడదు క్రమశిక్షణ ఉండాలి బరి తెగించకూడదు భయభక్తులు ఉండాలి బజారు మనుషులా ప్రవర్తించకూడదు మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి యు నో వన్ థింగ్ యాంగ్రీస్ ది కాజ్ ఆఫ్ ఆల్ మిజరీస్ వన్ షుడ్ నో హౌ టు కంట్రోల్ ఇట్ అదర్వైజ్ లైఫ్ విల్ బికమ్ మిజరబుల్ ట్రై టు అండర్స్టాండ్ దట్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు

నరసింహ నీ చూసుకో ఇప్పుడ్రస్ ఇంకెవరవు నీ డ్రస్ బాగు నేనే డ్రస్ ముఖ్యవా నా పెళ్లి ముఖ్యవా బాగా ఆలోచించి చూడు ఇంకెవరం ఇస్తారా అది కరెక్టే సర్లే ఉత్తుకేసుకుంటా ఉత్తుకునే టైం ఉంటే నేనుకోలేనా అంత టైం లేదు వీడికి పిల్లలు చూడటానికి వెళ్తమే ఒక కర్మ పైగా నడిచి వెళ్తాం ఇల్లు ఉండాల్సిందా

నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే ఇక మీద డ్రెస్ మాత్రం ఇది కాదు ఓకే అలా పాటల పెళ్లి కొడుకు ఎవరు అనా పెళ్లి కొడుకు వీడే కానీ వీడ డ్రెస్ నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి అడిగాడా ఇక మీద డ్రెస్ గురించి ఆ పెళ్ళిళ్ళు ఇటు అవును కదా ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి అంత నుంచి పెళ్లి కొడుకులో పడి రండి ఇల్లు పెళ్లి కొడుకు నేను కాదు పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడు నరసింహ ఇలా రా దగ్గరికి రామ్మ పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అలాగే పోదామా ఏం కాదన్న ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తెలవట్లేదు నువ్వే అడుగమ్మా ఏడు చదువుతున్నాడు చెప్తు పెళ్లి కొడుకు వీడేనమ్మా కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయా నరసింహ నాకు నీ డ్రెస్ వద్దు ఈ పెళ్లి వద్దు జీవితా ధైర్యంగా ఉండి సుందరే నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్లి ఒప్పుకుందంటే వచ్చే నీ పెళ్లి నరేమా పక్కన తోడమంట పది మంది అంతా నీ అదృష్టం మంచి పిల్లలు చూసి సెలెక్ట్ చేసుకో మాట్లాడాలి ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అదే పారిపోయారు ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకు రావతలకి తను ప్రచోదకం కదా ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగనే ఆలోచిస్తున్నావు దీనికి వెళ్తా అండి వెంట్రా నువ్వెంతో అదృష్టవంతువి ఎందుకు నచ్చావే నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న డబ్బున్న వాళ్ళు అందగాళ్లు నా కోసం వలవేసి చూశారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కాని వాళ్ళెవరూ నాకు నచ్చలేదు నువ్వు నాకు నచ్చావు నువ్వు అదృష్టవంతుడివే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళే జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతురివి నాకు నచ్చిన విధంగా ఉన్నావు ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా బంగ్లో నా బెడ్రూమ్ అంతందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడి వరకు నీ వంటి ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నీకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను బాయ్